నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు భవానీపురం విజయవాడ సిటీ చూద్దాం. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఫ్లైఓవర్ మీదుగా మనం బస్ స్టాండ్ వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఈ కనిపించే కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల ఈ ప్రాంతంలో రద్దీ తగ్గిందనే చెప్పాలి. భవానీపురం విజయవాడ సిటీలో మనం చూస్తున్నాం. ఈ ఏరియా మొత్తం భవానీపురం అన్నమాట. ఇంద్రకీలాద్రి కొండ, కనకదుర్గమ్మ కొండ కనిపించేది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళినట్లయితే విజయవాడ బస్ స్టాండ్ వైపు వెళ్ళిపోవచ్చు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేయటం వల్ల ట్రాఫిక్ రద్దీ గతం కంటే తగ్గిందనే చెప్పాలి. ఎందుకంటే హైదరాబాద్ నేషనల్ హైవే బస్ స్టాండ్ మీదుగా వెళ్తుంది కాబట్టి ఈ ఫ్లైఓవర్ మీదుగా పెద్ద పెద్ద వాహనాలు, లారీలు, హెవీ వాహనాలు మొత్తం ఫ్లైఓవర్ మీదుగా వెళ్తాయి. కింద నుంచి కనకదుర్గమ్మ సన్నిధికి వెళ్ళే చిన్న చిన్న కార్లు కానీ టూ వెహికల్స్ కానీ వెళ్తాయి. చూడండి, ఇది కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అన్నమాట. పైనుంచి వెళ్తున్నాం మనం, కింద నుంచి కనకదుర్గమ్మ సన్నిధికి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం చేపడటం వల్ల హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలకి డైరెక్ట్గా వెళ్ళిపోయే అవకాశం ఉంది. గతంలో ఇది నిర్మించక ముందు గంటల కొద్దీ ఇటువైపుగా ట్రాఫిక్ జామ్ అయ్యేది కనకదుర్గమ్మ సన్నిధి దగ్గర. ప్రస్తుతం అలాంటి జామ్ అవ్వకుండా నేరుగా వెళ్ళిపోయే అవకాశం కల్పించారన్నమాట. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న విజయవాడ కార్పొరేషన్ పరిధిలో ఇలాంటి ఫ్లైఓవర్ నిర్మాణం చేయడం ఎంతో మంచిగా ఉందని చెప్తున్నారు. గత ప్రభుత్వ హయాంలోనే ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి చేశారు, ప్రారంభోత్సవం కూడా చేశారు. ఆనాటి ఎంపీ గారు ఈ ఫ్లైఓవర్కి ఎంతగానో కృషి చేశారు. కేశినేని నాని గారు ఈ ఫ్లైఓవర్ కోసం బాగా కృషి చేశారని చెప్పొచ్చు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న విజయవాడ కార్పొరేషన్ పరిధి మనం చూస్తున్నాం. ఏరియా మొత్తం భవానీపురం ఏరియా మొత్తం చాలా అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్ ఈ విధంగా అభివృద్ధి చెందుతుంది చూడండి. ఈ ప్రాంతం మొత్తం కూడా గతం కంటే మిన్నగా చాలా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. ఈ ప్రక్కనే దుర్గమ్మ సన్నిధి, ఇంద్రకీలాద్రి మనం చూస్తున్నాం అన్నమాట. ఈ కనిపించే కొండ మొత్తం దుర్గమ్మ సన్నిధి, ఇంద్రకీలాద్రి కొండ. ఈ పైగా వెళ్తున్నాం మనం. రాత్రివేళ విజయవాడ నగరం చూస్తున్నాం. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీదకి వెళ్తున్నాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటే పాత బస్తీని మనం చూస్తున్నాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పాత బస్తీ అంటారు కదా, భవానీపురం నుండి ఈ ఫ్లైఓవర్ మీదుగా చూస్తున్నాం చూడండి. అభివృద్ధి చెందుతున్న విజయవాడ కార్పొరేషన్ పరిధిలో పాత బస్తీ చూస్తున్నాం.
విజయవాడ పశ్చిమ ఎమ్మెల్యే గారు అభివృద్ధి పనుల మీద ఎంతగానో శ్రద్ధ చూపిస్తున్నారని చెప్పాలి. సుజనా చౌదరి గారు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ చూడండి, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఇటు నుంచి నేరుగా విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్ వైపుగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా ఫ్లైఓవర్ నిర్మాణం చేయటం వల్ల ట్రాఫిక్ సమస్య తీరిపోయింది. నేరుగా వెళ్ళిపోవటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు అన్నమాట ప్రయాణికులకి. గతంలో కనకదుర్గమ్మ సన్నిధికి రావాలంటే గంటల తరబడి ఇటువైపుగా వాహనాలు ఆగిపోయి చాలా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు అలాంటి సమస్య లేకుండా నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి కనకదుర్గమ్మ సన్నిధి రాత్రి వేళ చూడండి అమ్మవారి సన్నిధి. దసరా ఏర్పాట్లు ఇప్పుడిప్పుడే చేస్తున్నారు. లైటింగ్ ఏర్పాట్లు కూడా వేస్తున్నారు. వచ్చే నవరాత్రులకి ప్రత్యేకంగా అలంకారాలు ఏర్పాటు చేస్తారు. ఇందుకు సంబంధించిన క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఉత్సవాలకు సంబంధించిన ప్రత్యేక ఏర్పాట్లని ఈవో గారు పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ సన్నిధి మనం చూస్తున్నాం. ఈ ఏడాది దసరా ఉత్సవాలు భారీ ఎత్తున చేస్తారని చెప్తున్నారు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా అమ్మవారి అలంకారాలు చూస్తానికి ప్రత్యేకంగా భక్తులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఆర్టీసీ వారు ఈ నవరాత్రులు జరిగే రోజుల్లో ప్రత్యేకంగా బస్సులు కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. భవానీపురం నుండి కనకదుర్గమ్మ వారధి మీదుగా మనం ఆర్టీసీ బస్సు స్టేషన్ వైపు వస్తున్నాం చూడండి. ఈ సన్నిధి మొత్తం అమ్మవారి సన్నిధి, దుర్గమ్మ సన్నిధి అన్నమాట ఇదంతా. ఇప్పుడిప్పుడే లైటింగ్ ఏర్పాటు చేస్తున్నారు చూడండి. కొండ మీద లైటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. దసరా ఉత్సవాలు ఈ ఏడాది భారీ ఎత్తున చేస్తారని చెప్తున్నారు. ఇందుకోసం కమిటీ కూడా ఏర్పాటు చేశారు. ఈవో గారు భక్తులకి సదుపాయాలు కల్పించడంలో నిమగ్నమయ్యారన్నమాట. ప్రత్యేకంగా బారికేట్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేస్తున్నారు. మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా వచ్చే భక్తుల కోసం అన్ని చర్యలు తీసుకుంటామని కనకదుర్గమ్మ దేవస్థానం ఈవో గారు తెలియజేస్తున్నారు. ఇటువైపుగా పారిశుధ్య విషయంలో నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నగరాన్ని సుందర నందనవనంగా ఏర్పాటు చేసే దిశగా ముందడుగు వేస్తున్నామని కమిషనర్ గారు కూడా తెలియజేస్తున్నారు. ఈ విధంగా మేయర్ గారు, కమిషనర్ గారు, ఈవో గారు, పోలీస్ అధికారులు సమిష్టి నిర్వహణలో ఒక సమావేశం ఏర్పాటు చేసి దసరా ఉత్సవాల గురించి ప్రత్యేకంగా ఏర్పాట్ల గురించి పరిశీలన చేస్తున్నారు, చర్చలు జరుపుతున్నారు. భక్తులకి అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఈవో గారు తెలియజేస్తున్నారు. భవానీపురం నుండి ఇటుగా వస్తున్నాం మనం. ఇంద్రకీలాద్రి పర్వతం పక్క నుంచి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీదుగా వస్తున్నాం. విజయవాడ నగరం రాత్రి వేళ ఏ విధంగా ఉందో చూడండి. పచ్చని ప్రకృతి నడుమ విజయవాడ చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం రాజీవ్ గాంధీ పార్క్కి వెళ్తాం. పార్కు దాటిన తర్వాత ఆర్టీసీ బస్సు స్టేషన్ వైపు వెళ్తాం అనమాట. ఈ ప్రక్కనే రాజీవ్ గాంధీ పార్క్ ఉంటుంది.
ఆ ప్రక్కన నగరపాలక సంస్థ కార్పొరేషన్ బిల్డింగ్ ఉంది. ఇది రాజీవ్ గాంధీ పార్క్ అనమాట. ఈ పార్కు దాటితే RTC bus station, Pandit Nehru bus స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. రాజీవ్ గాంధీ పార్క్ అన్నమాట ఇది. సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ పార్క్ కోసం చాలామంది విద్యార్థులు రాకపోకలు సాగిస్తారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా. Thank you.